ఇందువదన కుందరదన మందగమన మధురవచన గగన జగన సొగసులలనవే. ఇందువదన కుందరదన మందగమన మధురవచన గగన జగన సొగసులలనవే. తొలి వలపే తెలిపే చిలిపి సిగ్గేలనే, చెలి చిగురు తొడిగే వగల మొగ్గేలనే. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. ఇందువదన కుందరదన మందగమన మధురవచన గగన జగన సొగసులలనవే. కవ్వించే కన్నులలో కాటేసే కలలెన్నో, పకపక నవ్వులలో పండిన వెన్నెలవై నన్నందుకో. కసికసి చూపులతో కొసకొస మెరుపులతో నన్నల్లుకో. గుబళించి పెదవుల్లో మురిపాలు, ఋతువుల్లో మధువంతా సగపాలు. సాహోరే బామాహోయ్. ఇందువదన కుందరదన మందగమన మధురవచన గగన జగన సొగసులలనవే. తొలి వలపే తెలిపే చిలిపి సిగ్గేలనే, చెలి చిగురు తొడిగే వగల మొగ్గేలనే. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక. I love you oh Harika, నీ ప్రేమకే జోహారిక.